Praise the Lord. సృష్టికర్త సజీవ స్వరం అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరు అందిస్తున్న ఆదరాభిమానాలను బట్టి మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రియమైనటువంటి క్రైస్తవ బిడ్డలారా, చాలామంది ఈ కార్యక్రమానికి ప్రోత్సాహకరంగాను మీ యొక్క సహాయ సహకారాలు అందిస్తున్నారు. అందును బట్టి మీ అందరికీ నా ధన్యవాదాలు. ప్రియమైనటువంటి క్రైస్తవ బిడ్డలారా, ఈ కార్యక్రమం ఈ విధంగా ముందుకు వెళ్ళగలుగుతుందంటే మీ అందరి ప్రోత్సాహంతో ప్రభుకు మహిమ. చాలామంది సంతోషంగా కానుకలు విరాళాలు పంపిస్తున్నారు. ఈ టీవీ ప్రోగ్రాంకి స్పాన్సర్గా నిలబడుతున్నారు. మీ అందరిని బట్టి ప్రభునందు సంతోషిస్తున్నారు. చాలామంది మీ యొక్క ప్రార్థన అవసరతలు పంపిస్తున్నారు. మీకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతిరోజు మీకోసం మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు ఒక క్రొత్త అంశంతో మీ ముందుకు వచ్చాం. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. వరదల వల్ల కూడా చాలామంది అనేకమైన పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. చాలా విధంగా బాధాకరమైన పరిస్థితిలో జీవిస్తున్నారు. మరి వరదల వల్ల కొంతమంది ఆస్తి నష్టం, మరి ధన నష్టం, వస్త్రాలు పోగొట్టుకున్నారు. మరి అలాగే హౌసులు కూడా డ్యామేజ్ అయిన గృహాలు, రకరకాలుగా ఈ వరద ప్రజలు ముంచెత్తింది. చూడండి, అకస్మాత్తుగా ఎవరు ఊహించని రీతిలో ఇది వచ్చేసింది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డారా, మనం బాధపడొద్దు, భయపడవద్దు. రెండంతలుగా దేవుడి రోజు ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. దేవుని నామానికి మహిమ. యోబు గ్రంథం నలభై రెండో అధ్యాయము పదో వచనం చదువుదాం.
మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము
మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతనికి క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను.
ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతనికి క్షేమస్థితిని మరలా అతని దయచేసెను. మరియు యోబును పూర్వం కలిగిన దానికంటే
మరియు పూర్వము కలిగిన దానికంటే రెండంతలుగా అధికముగా ప్రార్థన.
రెండంతలుగా అధికముగా యెహోవా అతను దయచేసెను.
పరిశుద్ధుడానికి స్తోత్రములు. ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడండి, ప్రతి హృదయంతో మాట్లాడండి. వాక్యము నీది గనుక, ప్రజలు నీవారు గనుక ప్రతి ఒక్కరిని దర్శించమని యేసు నామమును ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. ప్రియమైనటువంటి క్రైస్తవ బిడ్డలారా, చూడండి, యోబు జీవితంలో ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నాడు, ఎన్నో సమస్యలు, ఎన్నో బాధలు. తన జీవితంలో చాలా భయంకరమైన దుస్థితి యోబుకి ఎదురైంది.
అయితే ఊజు దేశంలో మరి చాలా ధనవంతుడు యోబు. అయినా దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విసర్జించి దేవుని దృష్టిలో నమ్మకంగా జీవిస్తున్న యోబు జీవితము ఏం జరిగిందంటే, ఒకసారి మరి దేవదూతలు దేవుని సన్నిధికి తటస్థించిన సమయం కలదు. ఆ సమయంలో దేవదూతలతో పాటు అపవాది కూడా దేవుని దగ్గరికి వచ్చారు. చూద్దాం, యోబు గ్రంథం ఒకటి అధ్యాయం ఆరో వచనం చూడండి.
దేవదూతలు యెహోవా సన్నిధి నిలుచుటకై
దేవదూతలు యెహోవా సన్నిధి నిలుచుటకై
వచ్చిన దినం ఒకటి తటస్థించెను.
తటస్థించెను.
ఆ దినమున అపవాది వాడు వారితో కలిసి వచ్చెను.
చూడండి, ఇక్కడ ఈ అపవాది కూడా, సాతానుడు కూడా ఈ దేవదూతలతో ఇక్కడికి వచ్చారు. దేవుని దగ్గర ఈ పరలోకములో దేవుడు ఉండే స్థలం దగ్గర దేవదూతలు వచ్చినప్పుడు అపవాది వారితో కూడా వచ్చినప్పుడు ఏం జరిగిందంటే, ఇక్కడ దేవుడు అడుగుతున్నాడు అపవాది, నువ్వు ఎక్కడి నుండి వచ్చావంటే భూమి మీద ఇటు అటు తిరుగులాడుచు నేను వచ్చానన్నాడు. అయితే వీడు అపవాది దుష్టుడు వచ్చాడు. వచ్చిన తర్వాత దేవుడు అంటున్నాడు, భూమి మీద నా కుమారుడైన యోబు సంగతి ఆలోచించావా? చాలా యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని భయభక్తులు నిలిపినవాడని దేవుడు అంటుంటే ఈ అపవాది అంటాడు, ఊరికినే యోబుని ఎందు భయభక్తులు నిలిపాడా? ఆస్తి ఇచ్చావు, ఐశ్వర్యం ఇచ్చావు, బంగారం ఇచ్చావు, ధనధాన్య నట్టు అన్నీ ఇచ్చావు కనుక నిన్ను స్తుతిస్తున్నాడు. అవన్నీ తీసేయి, అసలు నిన్ను మహిమపరుస్తాడా, నిన్ను దూషిస్తాడు అని అపవాది దేవునితో వైరం పెట్టుకున్నాడు. అయితే దేవునికి ఒక నమ్మకం ఏంటంటే, నా కుమారుడు అలాంటి వాడు కాదు. కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, శ్రమలు వచ్చినా, వేదనలు వచ్చినా నన్ను విడిచిపెట్టడు యోబు అని దేవుడు యోబు గురించి మంచి సాక్ష్యం ఇచ్చాడు. అయితే అపవాది అంటాడు, లేదు లేదు, ఇవన్నీ కూడా పోతే నేను ఏమాత్రము మహిమపరచడు అంటాడు. కానీ దేవుడు విశ్వాసంతో ఏమంటున్నాడంటే, యోబు అలాంటి వాడు కాదన్నాడు. అక్కడి నుండి ప్రారంభమైంది యోబుకి శోధనలు. యోబుకి ఈ పరీక్ష నిమిత్తం దేవుడు పరీక్ష పెడితే ఈ పరీక్ష అన్నిట్లో విజయం సాధిస్తూనే వచ్చాడు. అయితే ప్రియమైనటువంటి క్రైస్తవ బిడ్డలారా, యోబు జీవితంలో ఇలాంటి భయంకరమైన ఈ పరిస్థితిలో కూడా మరి తన తూర్పు దిక్కంతట్లో గొప్పవాడు, ఒంటెలు, గాడిదలు, మరి ఎంతో పశు సంపద, ఇన్ని రకాలుగా మరి అతనికి ఆస్తితో పాటు ఈ పశువులతో పాటు పనివారు కూడా బహుమంది పనివారు. ఈ విధంగా తూర్పు దిక్కు అంతట్లో కూడా యోబు అంత ధనవంతుడు లేరు అనంది అక్కడ. అలాంటి సమయంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి మరి యోబు ఆస్తి మీద, తర్వాత పిల్లలని సుడిగాలి ద్వారా పిల్లల్ని చంపేస్తే సాతానుడు రకరకాలుగా యోబుని చాలా కష్టాలు గురి చేస్తాడు. అయినా సరే దేవుని స్తుతిస్తున్నాడు యోబు. యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకుని ఆయనకి మహిమ కలుగును గాక అని స్తుతిస్తున్నాడు. చూడండి, అలాంటి సమయంలో కూడా కొంతమంది స్నేహితులే దూషించేవాళ్ళు. ఏం యోబు, ఎందుకు నీకు ఈ కష్టాలు? నువ్వు దేవుని నమ్ముకున్నావు, నీలో ఏదో పాపముంది, నీ చేతులు దేవుని తట్టు తిప్పు, అప్పుడన్నా దేవుని వైపు చాపు, నీ గుడారము లేదన్న పాపముందేమో, రకరకాలుగా దూషించారు, ద్వేషించారు, ఎన్నో రకాలుగా నిందలేశారు, అవమానపరుస్తూ ఉన్నారు. అలాంటి సమయంలో యోబు దేవుని దగ్గర ప్రార్థన చేస్తాడు. వీళ్ళు స్నేహితులు ఇంతగా అవమానపరిచినప్పుడు, ద్వేషించినప్పుడు స్నేహితుల కొరకు యోబు ప్రార్థన చేశాడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. అందుకే ఇక్కడ ఏమని రాయబడిందంటే, యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేయగా దేవుడు అతనికి క్షేమ స్థితిని మరలా ఇచ్చాడు. Praise the lord. ఇప్పటివరకు యోబు జీవితంలో అన్నీ కోల్పోయాడు. కానీ దూషించిన స్నేహితుల కొరకు, మరి అవమానపరిచిన స్నేహితుల కొరకు యోబు ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. చూడండి, అంత సహనం, అంత ఓర్పు ఈ రోజుల్లో ఎవరికైనా ఉంటుందా? మనల్ని ఎవరైనా అవమానపరిస్తే, ద్వేషిస్తే, దూషిస్తే మన కక్ష సాధిస్తారు. ఏమంటారంటే, పలాని వ్యక్తి నన్ను ఇలా పలాని రోజు అన్నాడు, ఎలాగైనా అతని దెబ్బ కొట్టాలనుకునే స్వభావము, అలాంటి సమాజం ఇది. అలాంటి సమయంలో కూడా యోబు ఒక నిరీక్షణతో ప్రార్థన చేశాడు స్నేహితుల కొరకు. అలాంటి సమయంలో దేవుడు ఎంత గొప్ప కార్యాలు చేసే దేవుడు చూడండి. ఇప్పుడు చదువుదాం యోబు గ్రంథం నలభై రెండు అధ్యాయం పదో వచనం చూడండి.
మరియు యోబు తన స్నేహితు నిమిత్తము
తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు అది యెహోవా అతని క్షేమస్థితిని, ఎంత అద్భుతం, క్షేమస్థితిని మరలా ఇచ్చాడు.
ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతను దయచేసెను.
ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ శత్రువుల కొరకు ప్రార్థన చేయి, నేను హింసించు వారి కొరకు ప్రార్థన చేయమన్నాడు. అయితే ఎప్పుడైతే ఈ ప్రార్థన చేశాడో క్షేమస్థితిని దేవుడిచ్చాడు. అంత మాత్రమే కాదు చూడండి, వచ్చిన స్నేహితులు ఎంత అద్భుతాలు చేసే దేవుడు అంటే, వాళ్ళు ఊరికినే యోబు దగ్గరికి వచ్చి హాయ్ అని వెళ్ళిపోలా. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వరహ, ఒక్కొక్క బంగారు పొంగరం యోబుకి బహుమానంగా ఇచ్చి వెళ్ళారు. ఎంత అద్భుతం. Praise the lord. ఆ విధంగా దేవుడు యోబును ఆశీర్వదించాడు. పదకొండవ వచనం చదవండి.
అప్పుడు అతని సహోదరులందరూ అతని అక్క చెల్లెలందరూ అంతకుముందు అతనికి పరిచయం వారు అందరూ వచ్చి అతనితో కూడా అతని ఇంట అన్నపానం పుచ్చుకొని యెహోవా అతని మీద రప్పించిన సమస్త బాధను గూర్చి ఎంతలేసి దుఃఖము పొందుకొని అతని కొరకు దుఃఖించుచు అతను ఓదార్చిరి.
అతని సహోదరులందరూ, అతని అక్క చెల్లెలందరూ అంతకుముందు ఆ అతనితో కూడా పుచ్చుకొని ఆ బాధను గూర్చి ఆ పొందుకొని ఆ ఓదార్చిరి.
ఇది గాక ఒక్కొక్కడు ఒక వరహాను, ఒక్కొక్కడు బంగారు ఉంగరమును అతనికి ఇచ్చి తెచ్చెను.
ఇదియుగాక ఒక్కొక్కరు ఒక వరహాను, ఒక్కొక్కడు ఆ దేవునికి మహిమ. చూడండి, ఇప్పుడు అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, బంధువులు, స్నేహితులు వచ్చిన వారు బాధపడ్డారు. దేవుడు యోబుకి ఇంత కష్టాలు పెట్టాడేంటి, ఇంత బాధలు, ఇంత శ్రమలు అంటూ దుఃఖపడుతూ ఓదారుస్తూ వెళ్ళేవాళ్ళు వెళుతూ బంగారు పొంగరం ఒక్కొక్క వరహ ఇచ్చెళ్ళారు. ఎంత అద్భుతం అంటే ఇప్పుడు యోబు జీవితం ఎలా జరిగింది? అపవాది ఎన్ని రకాల కుట్రబన్ని, ఎన్ని రకాల యోబుని శోధించి ఈ దుష్టుడు, ఈ అపవాది, ఈ సాతానుడు ఎన్ని రకాల ప్రయోగాలు చేసినా ఇప్పుడు దేవుడు ఎలాగ ఆశీర్వదించాడంటే చూడండి, రెండంతలుగా. Praise the lord. నలభై రెండు అధ్యాయము మరి ఆ కింద పన్నెండవ వచనం చదవండి.
యెహోవా యోబును మొదట ఆశీర్వదించిన కంటే
యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంత కంటే మరీ అధికముగా ఆశీర్వదించిన.
మరీ అధికంగా ఆశీర్వదించెను.
హల్లెలూయా. క్రైస్తవ సోదరుడా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతుందంటే మొదట ఆశీర్వదించినంత కంటే మరి అధికముగా నేను ఆశీర్వదించబోతున్నాడు. వాక్యం వింటున్న సహోదరి, వాక్యం వింటున్న సోదరుడా, నీ జీవితంలో కొన్ని పోగొట్టుకున్నావేమో, నీ జీవితంలో ఆస్తి కోల్పోయినావా, నీ జీవితంలో ఆరోగ్యం కోల్పోయినావా, నీ జీవితంలో ఏమి కోల్పోయావా? దేవుడు అంటున్నాడు రెండంతలుగా నీకు నేను ఆశీర్వదిస్తా. ఆమేన్. యోబు జీవితంలో ఎంత బాధపడ్డాడు, ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నాడు, ఎంత బలహీనుడైపోయాడు, దేవుడు అధికముగా ఆశీర్వదించాడు. Praise the lord. ఇప్పుడు అన్ని డబల్ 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 ఇచ్చాడు దేవుడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అన్నీ డబల్ డబల్గా హెచ్చించాడు. ఈరోజు నీ జీవితంలో కూడా దేవుడు అద్భుతంగా ఆశ్చర్య రీతిగా రెండంతల ఆశీర్వాదాన్ని ఇవ్వబోతున్నాడు. వాక్యం వింటున్న సహోదరుడా, కృంగిపోతున్న సోదరి, బలహీనరాలు అనుకుంటున్న సహోదరుడా, బలహీనరాలు అనుకుంటున్న సహోదరి, బలహీనుడు అనుకుంటున్న సోదరుడా, ఈరోజు దేవునితో మాట్లాడుతున్నాడు. రెండంతలుగా నీకు ఆరోగ్యం ఇవ్వటానికి ఆయన ఉన్నాడు. Praise the lord. రెండంతల ఆశీర్వాదానికి ఇవ్వబోతున్నాడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అంత మాత్రమే కాదండి, ఇంకా దేవుడు నీకు ఏమి ఇవ్వాలనుకుంటున్నాడు? వాక్యం వింటున్న సోదరుడా, రెండంతల ఆశీర్వాదమే కాదు, చదువుదాం దేవుని పరిశుద్ధ గ్రంథం జెకర్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయము పన్నెండవ వచనం చూడండి.
బంధకములో పడి ఉండి
బంధకములో పడియుండియు నిరీక్షణ గలవారులారా, మీ కోటలో మరలా ప్రవేశించుడి రెండంతలుగా.
నిరీక్షణ గలవారులారా, మీ కోటలను మరలా ప్రవేశ రెండంతలుగా మీకు మేలు చేస్తానని
ఆమేన్. హల్లెలూయా. ప్రియమైనటువంటి క్రైస్తవ బిడ్డలారా, బంధకాలలో ఏ బంధకాలు ఉన్నా, ఆర్థికంగానే బంధకాలు, సమస్యలనే బంధకాలు, అప్పులనే బంధకాలు, వ్యాధి అనే బంధకం, రకరకాల బంధకాలు పోరాటాలు ఉన్నావేమో. దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతుందంటే రెండంతలుగా నీకు మేలు చేస్తా. ఆమేన్. మన దేవుడు మేలు చేసే దేవుడే కానీ కీడు చేయడండి. Praise the lord. మానవుని బుద్ధి మేలు చేస్తున్నా కీడు చేసేవాళ్ళు ఉన్నారు. ఈ రోజులు మనిషిని నమ్మి వాళ్ళకి మేలు చేసేవనుకో, వాడు మనకు కీడు చేయొచ్చు. ఎందుకంటే మేలు చేసినా మరియు కీడు చేసేది మానవుని బుద్ధి, కీడుకు కీడు చేసేది పశువు బుద్ధి, కీడు చేసినా మేలు చేసేది దేవుని బుద్ధి. హల్లెలూయా. అంతేనండి. దేవుడు మనం ఎంత ఆయన కీడు చేసినా, ఎంత ఘోర పాపులంగా జీవిస్తున్నా మనం క్షమించి ప్రేమించే దేవుడు కనుక ఇప్పుడు ఏమంటున్నాడంటే బంధకాల్లో పడి ఉండి ఎలా ఉంటున్నాడు? నిరీక్షణ. ఈరోజు మనకు నిరీక్షణ ఉండాలి క్రైస్తవ జీవితంలో, ఒక నిరీక్షణ. పౌలు అంటాడు కదా, నిరీక్షణ ఇతరుల వలె మనం ఉండకూడదని. అవును, మనకు ఒక నిరీక్షణ ఉన్నది. ప్రభునామానికి మహిమ కలుగును గాక. దేవుని పరిశుద్ధ గ్రంథంలో చూద్దాం, డెబ్బై ఎనిమిదో కీర్తన ఐదో వచనం చదవండి.
రాగాల తన పుట్టబో పిల్లలు దాన్ని ఎరుగునట్లును, వారు లేచి తమ పిల్లలకు దాన్ని వివరించినట్లును, వీరును దేవుని యందు నిరీక్షణ గలవారై.
ఆ పుట్టబో పిల్లలు ఆ ఆ వివరించినట్లును. ఆ ప్రైజ్ the lord, హల్లెలూయా. రాబో దినాలలో నీ పిల్లలని దేవుడు ఆశీర్వదిస్తూ ఒక నిరీక్షణ నీకు ఉండాలి. Praise the lord. నీకు మేలు చేస్తాడు నా దేవుడు. నా జీవితంలో ఒకవేళ ఇలా ఉన్నా నా తదనంతరం నా పిల్లలు, నా పిల్లలు పిల్లలు ఆశీర్వాదకరంగా మారుతారు, వారు మేలు అనుభవిస్తారు. ఒక నిరీక్షణ. Praise the lord. Abraham నిరీక్షణ గలవాడ ఎదురు చూశాడండి. శరీరం మృతతుల్యమైపోయింది, వృద్ధాప్యం వచ్చింది, భార్యకు స్త్రీ ధర్మం ఉడికిపోయింది. అయినా సరే నాకు దేవుడు సంతానం ఇస్తాడు, నిరీక్షణ. శరీరం మృతతుల్యం అయిపోయినా సరే నా దేవుడు నన్ను చేయి విడవడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. నలభై రెండో కీర్తన ఐదో వచనం కూడా చూడండి.
నా ప్రాణమా, నీవేలా కృంగి ఉన్నావు?
హల్లెలూయా. ఆ నీవేళ కృంగి ఉన్నావు.
నాలో నీవేలా తొందరపడుచున్నావు?
ఆ అదిగో దేవుని యందు నిరీక్షణ.
దేవుని యందు నిరీక్షణ ఉంచుము.
క్రైస్తవ బిడ్డలారా, నీ హృదయములో ఎందుకు కృంగిపాటు? నీ హృదయములో ఎందుకు ఆవేదన, ఆందోళన? దేవుని యందు నిరీక్షణతో జీవించు. ఎందుకంటే ఇక్కడ ఏమనుంది? బంధకాల పడి ఉండి నిరీక్షణ కలిగిన వాళ్ళ రెండంతలుగా మీకు మేలు చేస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. Praise the lord. ఈరోజు ఎలాంటి బంధకాలు నువ్వు ఉన్నావు? సెరసాలని బంధకాల్లో ఉన్నావేమో, అన్యాయంగా అక్రమంగా నీ మీద ఏదో ఒకటి మోపి నిన్ను బంధకాలు ఓ నిన్ను బంధించారేమో. దేవుడు అంటున్నాడు, నీకు నేను మేలు చేస్తా. చూద్దాం దేవుని పరిశుద్ధ గ్రంథములో ఎలాంటి మేలు చేస్తాడు. కీర్తనకారుడు ముప్పై ఒకటి కీర్తన పంతొమ్మిది వచనం చూడండి. నీ జీవితంలో అధిక మేలు చేస్తానంటాడు.
నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము
ఆ భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు.
నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది.
ఆమేన్, హల్లెలూయా. ఆయన మన కోసం మేలు దాచి ఉంచాడు. ఎలాంటట? నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. క్రైస్తవ జనాంగమా, దేవుడు మన కొరకు మేలు దాచిపెట్టాడు. అంత మాత్రమే కాదండు, ఆ ఇంకా కింద చదవండి.
నరుల ఎదుట నిన్ను ఆశ్రయించి వారి నిమిత్తము
నరుల ఎదుట నిన్ను ఆశ్రయించి వారి నిమిత్తము సిద్ధపరిచిన మేలు ఎంతో.
నీవు సిద్ధపరిచిన మేలు గొప్పది.
ఆమేన్. మేలు దాచిపెట్టాడండి. సోదరుడా, సోదరి, అంత మాత్రమే కాదు, మేలు సిద్ధపరిచాడు. క్రైస్తవ జనాంగమా, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతుంది ఏంటంటే, నీ కొరకు మేలు సిద్ధపరిచాడు ఆయన, నీ కొరకు మేలు దాచిపెట్టాడు, నిన్ను చేయి విడవడు. ప్రభువుకి మహిమ. మనుషులు చేయి విడిచిపెడతారండి, మనుషులు త్రోసేస్తారు, మనుషులు మనల్ని బురదలో పడేస్తారు. కానీ మన దేవుడు నిన్ను చేయి విడవడు. హల్లెలూయా. దేవుడు నిన్ను ఎడబాయడు.
ఆయన అబద్ధికుడు కాదు. ఆయన నీ కొరకు ఒక మేలును సిద్ధపరిచాను అంటున్నాడు. ప్రభునామానికి మహిమ. మొదటి పాయింట్, రెండంతలుగా ఆశీర్వదిస్తానన్నాడు. రెండో పాయింట్, రెండంతలు మేలుతో నింపుతాడు. దేవునికి మహిమ. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, వాక్యాన్ని అంగీకరిస్తే, దేవుని వాక్యం మీద నిరీక్షణతో ఉంటే, వాక్యం మీద నువ్వు మనసు పెడితే అద్భుతంగా రెండంతల మేలు నీకు చేస్తానంటున్నాడు. అంత మాత్రమే కాదు, చూద్దాం. ప్రభునామానికి మహిమ కలుగును గాక. రెండవ రాజుల గ్రంథం రెండో అధ్యాయము తొమ్మిదవ వచనం చూడండి.
వారు దాటిపోయిన తరువాత
వారు దాటిపోయిన తర్వాత ఆ ఎలీషాను చూసి, నేను నీ యొద్ద నుండి తీయబడక మునుపు
ఏలియా ఎలీషాను చూసి, నేను నీ యొద్ద నుండి తీయబడక మునుపు నీ కొరకు నేనేమి చేయకూడదు దాన్ని అడగమని చెప్పగా, ఎలీషా నీ కలిగిన ఆత్మలో
నేనేమి చేయగోరుదునో ఆ ఎలీషా నీకు కలిగిన ఆత్మలో ఆ ఆమేన్, హల్లెలూయా.
రెండు పాళ్ళు నా మీదకి వచ్చినట్టు చేయవలెను.
అంటే ఇక్కడ చూడండి, ఎలీషా ఏలియా దగ్గర పరిచర్య చేస్తున్నాడు. ఈ అయ్యగారిని ఆస్తి అడగల, అంతస్తు అడగల, వెండి బంగారం ఏది అడగల. చూడండి, దేవుడు ఇతనితో మాట్లాడి ఏలియాతో, నిన్ను నేను సుడిగాలి ద్వారా పరలోకానికి తీసుకెళ్తున్నానని మాట్లాడారు. ఆయనకు తెలుసు ఆ సంగతి. ఎలీషాతో అంటాడు, బాబు దేవుడు నన్ను రమ్మంటున్నాడు కాబట్టి నేను వెళ్ళిపోతున్నాను, మరి నువ్వు దయచేసి నువ్వు ఇక్కడే ఉండన్నాడు. ఆ మాటకి ఆయన ఏమంటాడు చూడండి, మొదటి నుంచి చదవండి. నన్ను దేవుడు పలానా చోటికి వెళ్ళమన్నాడంటే ఏమంటున్నాడు చదువు బాబు.
యెహోవా సుడిగాలి చేత ఏలియాను ఆకాశమునకు ఆరోహణ చేయబోవు కాలమున ఏలియాయు ఎలీషాయు కూడి గిల్గాలు నుండి వెళ్చుండగా ఏలియా యెహోవా నన్ను బేతేలు పొమ్మని.
ఆ సుడిగాలి చేత ఏలియాను ఆ కాలమున ఆ కూడి వెళ్ళుచుండగా ఆ అదిగో ఏమంటున్నాడు, నన్ను దేవుడు బేతేలుకి వెళ్ళమంటున్నాడు కాబట్టి నేను బేతేలుకి వెళ్తున్నానయ్యా, నువ్వు ఎక్కడే ఉండన్నాడు. ఎలీషా చూడు ఎంత నమ్మకస్తుడో, అంటే తన ఆత్మీయ తండ్రి దగ్గర ఎంత నమ్మకంగా ఉన్నాడు. అయ్యా నువ్వెక్కడికి వెళ్తావు, నేను అక్కడికే వస్తా. దైవజనుడా దయచేసి నన్ను రావద్దనొద్దు, నేను కూడా నీతో ఉంటా. ఎందుకు ఏమంటున్నాడంటే, మా దైవజనుడు ఎక్కడికి వెళ్తున్నాడు, ఈ ఒంటరిగా వెళ్తున్నాడు, నేను కూడా వస్తానన్నాడు. అందుకు ఆయన ఏమంటున్నాడు, ఎలీషా యెహోవా జీవము తోడు నీ జీవము తోడు, అదిగో నేను నిన్ను ఎడవనయ్య గారు, నేను కూడా నీతో వస్తా.
ఎలీషా యెహోవా జీవంతోడు నీ జీవంతోడు నేను నిన్ను విడువనని చెప్పగా,
యెహోవా జీవము తోడండి, నీ జీవంతోడు నేను నీతో వస్తానన్నాడు. మళ్ళా అన్నాడు ఆయన, సరే బాబు. అక్కడికి వెళ్ళారు. బేతేలుకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఏమంటున్నారు చూడండి.
బేతేలులో ఉన్న ప్రవక్త శిష్యులు ఎలీషా యొద్దకు వచ్చి, నేడు యెహోవా నీ యొద్ద నీ గురువును పరలోకి తీసుకొని పోదని నీవు ఎరుగుదువా అని ఎలీషా అనగా,
ఎలీషా యొద్దకు వచ్చి ఆ ఆ ఆ చూడండి, ఇక్కడ కొంతమంది ఈ యొక్క బేతేలుకి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది వాళ్ళు అడుగుతున్నారు, బాబు ఎలీషా మీ అయ్యగారు పరలోకానికి వెళ్ళిపోతున్నాడంట, దేవుడు తీసుకెళ్తున్నాడంట, నీకు తెలుసా అంటే వాళ్ళు ఏదో ఒక వ్యంగ్యంగా వీళ్ళు అడుగుతున్నప్పుడు ఈయనేమంటాడు, మీరు ఆగండి, మా దైవజనుడు ఏంటో మాకు తెలుసు, ప్రైజ్ the lord, మీరేం చెప్పక్కర్లా, హల్లెలూయా. అంటే తను ఎలాంటి ఒక కాన్ఫిడెన్స్తో, ఎలాంటి నిరీక్షణతో దైవజనుడిలో ఉన్న భక్తి భావంతో ఉన్నాడు చూడండి. తన ఆత్మీయ తండ్రి ఎలా శ్రద్ధాభక్తులు కనపరుస్తున్నాడు. మా దైవజనుడి గురించి నాకు తెలుసు, మీరేం మాట్లాడక్కర్లా, హల్లెలూయా. నెక్స్ట్ చూడండి ఇంకా
పిమ్మట ఏలియా ఎలీషా, యెహోవా నన్ను యెరికోకు పొమ్మని సెలవిచ్చున్నాడు.
ఎలీషా, ఇదిగో ఎలీషా నన్ను ఎరుకోకి వెళ్ళమన్నాడు, నువ్వు ఇక్కడ ఉండు అన్నాడు. ఆయన ఏమంటాడు, దైవజనుడా నిన్ను విడవను, నేను నీతో వస్తానన్నాడు. అక్కడి నుండి మళ్ళా యోర్దానికి వెళ్ళాడు.
అంతటి ఏలియా యెహోవా నన్ను యొర్దానుకు పొమ్మని సెలవిచ్చున్నాడు గనుక నీవు దయచేసి ఉండమని ఎలీషాతో అనగా, అతడు యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను నిన్ను విడువనని చెప్పాను గనుక
ఏలియా యోర్దానికి వెళ్ళమని కనుక అనగా అతడు యెహోవా జీవముతోడు నీ జీవముతోడు, ప్రైజ్ the lord, ఇక్కడైనా సరే నేను నిన్ను ఎడవనయ్య గారు అన్నాడు. ఆ తర్వాత ఏం జరిగింది?
వారిద్దరూ ప్రయాణం సాగి వెళ్ళిరి.
ప్రయాణమై సాగి వెళ్ళిరి.
ప్రవక్తల శిష్యుల్లో యాభై మంది దూరంలో నిలిచి చూచుండగా వారిద్దరూ యొర్దాను దగ్గర నిలిచిరి.
చూచుచుండగా నిలిచిరి.
అంతటా ఏలియా తన దుప్పటిని తీసుకొని మడత పెట్టి నీటి మీద కొట్టగా ఇది ఇవతలకు అవతలకు విడిపోయింది కనుక వారిద్దరు పొడినేల దాటిపోయిరి.
మడత పెట్టి గనుక దాటిపోయిరి.
వారు దాటిపోయిన తర్వాత ఏలియా ఎలీషాను చూచి, నేను నీ ఎత్తును తీయబడక మునుపు నీ కొరకు ఏం చేయకూడదు?
ఎలీషాను చూసి అదిగో యోర్దాను దాటిన తర్వాత అడుగుతున్నారు, బాబు నేను ఇక్కడ నుండి తీయబడక మునుపు నీకేం కావాలి చూడు. ఇప్పుడు దాకా నాకు నమ్మకంగా ఉన్నాడు. ఎలీషా చాలా పరిచర్య చేశాడు, శ్రద్ధాభక్తులు చూపించాడు, నమ్మకంగా జీవించాడు, భయభక్తులతో ఉన్నాడు. అది చూసి అడుగుతున్నాడు ఈ దైవజనుడు, ఎలీషా ఇప్పటి వరకు నువ్వు చాలా ప్రతి విషయంలో నన్ను విడిచిపెట్టకుండా నమ్మకంగా నాతో వచ్చేవయ్యా, ఇక కుదరదు, ఎందుకంటే ఇక దేవుడు నన్ను తీసుకుని వెళ్ళిపోతున్నాడు, అగ్ని రథాలతో వస్తున్నాడు. కాబట్టి ఏమన్నాడంటే నీకేం కావాలో కోరుకో అన్నాడు. అయ్యా నాకేం వద్దు కానీ బంగారం వద్దు, వెండి వద్దు, ఆస్తి ఐశ్వర్యాలు వద్దు, మీరు దాచిపెట్టి ఏది నాకు అక్కర్లా, నాకేంటంటే మీలో ఉన్న అభిషేకం, మీరు పొందుకున్న అభిషేకం రెండు పాళ్ళు రెండంతలు నాకు కావాలి. ఆమేన్, హల్లెలూయా. చూసారా, ఆ దైవజనుడు ఎక్కడ బంగారానికో డబ్బుకో లేకపోతే దేనికో ఆశపడాలి. ఇప్పుడైతే చాలామంది ఏమంటారు, అయ్యగారు నీ తదనంతరం నా పేరాయి ఆ మందిరం నేను చూసుకుంటా అనొచ్చు. కానీ ఎలీషా ఏమన్నాడంటే తెలుసా, నాకేమొద్దు కానీ అయ్యా మీ మీద ఉన్న అభిషేకం నాకు రెండు పాళ్ళు కావాలి. ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఎంత నిజంగా ఎలీషాలో చూడండి, ఎలీషాలో దైవిక ఆత్మ, ఎలీషాలో లోబడే మనస్సు, తగ్గింపు, ఏది కూడా అతను కోరుకోలేదు, కానీ ఆయన దగ్గర ఉన్న అభిషేకాన్ని అడిగాడు. ప్రభునామానికి మహిమ కలుగునుగాక. ఆయన అంటాడు, ఇది చాలా కష్టతరంగా ఉంది, ఒకవేళ నన్ను దేవుడు తీసుకుని వెళ్ళేటప్పుడు నన్ను చూస్తే నీవు గనక తప్పకుండా నీకు అభిషేకం వస్తుంది అన్నాడు. Praise the lord. అయితే ఆ విధంగానే ఏలియా దుప్పటి ఎలీషా మీద పడిపోయింది. ఎప్పుడైతే ఆ దుప్పటి ఎలీషా మీద పడిందో రెండు పాళ్ళ అభిషేకం ఇతనికి వచ్చేసి, ఏలియా చేసిన తొమ్మిది అద్భుతాలంటే ఎలీషా పద్దెనిమిది అద్భుతాలు చేశాడు. అంటే అంత గొప్ప అభిషేకం. ప్రియమైనటువంటి క్రైస్తవ బిడ్డలారా, ఈరోజు మనకు కావాల్సింది అభిషేకం. అభిషేకం ఉంటే నీ ద్వారా ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. అభిషేకం ద్వారా స్వస్థతలు జరుగుతాయి. అభిషేకం ద్వారా ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి. అభిషేకం నీలో ఉంటే ఈరోజు నీ మినిస్ట్రీ, నీ పరిచర్య విస్తరించబడింది. క్రైస్తవ జనాంగమా, దేవుని పిల్లలారా, దేవుని అభిషేకం నీలో ఉంటే మరి నీ ద్వారా ఎన్నో అద్భుతాలు దేవుడు చేస్తాడు. ఇంకా నా పరిచర్య విస్తరించట్లేదు అనుకుంటున్నావా? సేవకుడా, నా సంఘము ఉన్న ముప్పై మందితోనే ఉంది అని బాధపడుతున్నావా? ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు ఈరోజు నీకు రెండు పాళ్ళ అంటే రెండంతల శక్తి, రెండంతల అభిషేకం దేవునికి ఇవ్వబోతున్నాడు. నువ్వు ఎప్పుడైతే విశ్వాసముతో ఈ వాగ్దానాన్ని స్వాధీనపరచుకుంటావో దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తాడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఎందుకనగా ఆయన ఆశ్చర్యకరుడండి. ఆయన పేరే వండర్ఫుల్ గాడ్. ప్రభునామానికి మహిమ కలుగును గాక. కాబట్టి మన దేవుడు గొప్ప కార్యాలు చేస్తే దేవుడు, మన దేవుడు బలమైన కార్యాలు చేస్తే దేవుడు, మన దేవుడు ఆశ్చర్య కార్యాలు చేస్తే దేవుడు కనుక రెండు పాళ్ళ ఆత్మ ఈరోజు నీకు ఇవ్వటానికి నా దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. క్రైస్తవ జనాంగమా, ఇప్పుడు మీకు మూడు పాయింట్లు చెప్పాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంత మాత్రమే కాదు, ఇంకా దేవుడు నీకు ఏమి ఇవ్వాలని కోరుకుంటున్నాడు చదువుదాం. Praise the lord. న్యాయాధిపతుల గ్రంథం ఒకటి అధ్యాయము పదిహేను వచనం కూడా చూడండి.
అందుకు ఆమె దీవెన దయచేయము,
అందుకామె దీవెన దయచేయము, ఆ దక్షిణ భూమి ఇచ్చినావు, నీటి మడుగులు కూడా నాకు దయచేయమనెను.
నాకు దక్షిణ భూమి ఇచ్చి ఉన్నావు, నీటి మడుగులను కూడా నాకు దయచేయమనెను. అప్పుడు కాలేబు ఆమెకు మెరక మడుగు ప- పల్లపు మడుగులను ఇచ్చెను.
కాలేబు ఆమెకు మెరక మడుగులు పళ్ళ మడుగులు కూడా ఇచ్చారు. Praise the lord. చూడండి, ఇక్కడ మనకు కనిపిస్తుంది ఏంటంటే దీవెన. ఈరోజు యేసయ్య నీ జీవితంలో గొప్ప దీవెన, రెండంతలుగా దీవెన దయచేయబోతున్నాడు. వాక్యం వింటున్న ప్రియమైనటువంటి తమ్ముడా, ప్రియ చెల్లి, ప్రియ అక్క, ప్రియ అమ్మ, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నా జీవితంలో దీవెనే లేదనుకుంటున్నావా? ఈరోజు దేవుడు రెండంతలుగా నిన్ను దీవించబోతున్నాడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఇక్కడ ఆక్సా ఈ అమ్మాయికి వివాహం చేసుకున్న తర్వాత కాలేబైన తన తండ్రిని అడుగుతుంది, ఏం కావాలమ్మా నీకు? ప్రైజ్ the lord. నాకు దీవెన ఇవ్వమంటే ఆ దీవెనతో పాటు నువ్వు నాకు దక్షిణ భూమి ఇచ్చావంటే ఇప్పుడు మెరక భూమి, పల్లపు భూమి ఇవన్నీ కూడా తండ్రి ఇచ్చాడు రెండంతలుగా. Praise the lord. ఆమె కోరుకుంది ఒకటే, రెండుగా రెండంతలుగా ఇచ్చాడు దీవెన తండ్రి. ఈరోజు పరమ తండ్రిగా యేసయ్య నీ జీవితంలో దీవెనివ్వాలని కోరుకుంటున్నావా? యేసయ్య నిన్ను దీవించాలని కోరుకుంటున్నావా? క్రైస్తవ బిడ్డలారా, ఆయన దీవెన బహుబలమైనది, శక్తివంతమైనది. కాబట్టి యేసయ్య దగ్గర నువ్వు దీవెన అడుగు. సొలొమోను అడిగాడు దేవుణ్ణి, జ్ఞానం అడిగాడు. మరి ఐశ్వర్యం కానీ బంగారం ఏది అడగల దేవుడు గ్రహించి ఈ యొక్క జ్ఞానంతో పాటు సకల ఐశ్వర్యం అన్నీ కూడా దేవుడు ఇవ్వగలిగాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ఈరోజు దేవుని దగ్గర నువ్వు దీవెన అడుగు, దేవుని దగ్గర దీవెన కోరుకో. Praise the lord. ఐదో పాయింట్గా యెషయా గ్రంథం అరవై ఒకటి ఏడు, మీ అవమానమునకు ప్రతిగా ఆమేన్, హల్లెలూయా.
మీ అవమానం ప్రతిగా రెట్టింపు ఘనతను.
అవమానపరచబడుతున్నావా సోదరి? ఏ ఏ విషయాల్లో అవమానంగా భావిస్తున్నావా సహోదరి, సోదరుడా? నీ ఆఫీసులో అనేక రకాలు నిన్ను అవమానపరుస్తున్నారా? నువ్వు చేస్తున్న జాబు దగ్గర నీ కొలీగ్స్ నిన్ను అవమానపరుస్తున్నారా? దేవుడు నీతో మాట్లాడుతున్నది అంటే రెట్టింపు ఘనత నీకు ఇస్తా. ఆమేన్. ఎక్కడ అవమానపరచబడ్డా అక్కడ నిన్ను ఘనపరిచేటట్టు దేవుడు చేస్తాడు. దేవునికి స్తోత్రం. లోకములో గనులకు కలిగిన పేరు నీకు దేవుడు ఇస్తాడు. Praise the lord. ఎందుకంటే ఏమంటున్నాడు? రెట్టింపు ఘనత. దావీదును చూస్తున్నట్లయితే ఎన్నో రకాల అవమానాలు ఎదుర్కొన్నాడు. గొర్రెలు కాసుకునే వ్యక్తిగా ఉన్న దావీదును దేవుడు సింహాసనం ఎక్కించగలిగి ఒక గనుడిగా చేయగలిగాడు. Praise the lord. ఎన్నో మార్లు మామ చంపాలని దావీదును బళ్ళెం విసిరేశాడు. కానీ దేవుడు ఘనపరిచి హెచ్చించి మరి అద్భుతంగా ఇశ్రాయేలుకు రాజుగా చేశాడు. యోసేపుని సొంత అన్నదమ్ములే అవమానపరిచి గోతులో పడేస్తే యోసేపుని మరి దేవుడు అద్భుతంగా హెచ్చించి ఐగుప్తులో ఏం చేస్తాడంటే ఒక ప్రధానునిగా చేసి సింహాసనం ఎక్కించగలిగాడు. ఎంత అద్భుతం! ఈరోజు నీ జీవితంలో ఎక్కడెక్కడ అవమానపరచబడుతున్నా ఈరోజు దేవుడు నిన్ను ఒక గనుడిగా చేస్తానంటున్నాడు. ప్రభునామానికి మహిమ. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మీకు ఐదు పాయింట్లు ఇచ్చాను. మొదటిగా రెట్టింపు ఆశీర్వాదం అన్నాడు. రెండవదిగా చూసినట్లయితే రెండంతల మేలు చేస్తానన్నాడు. మూడవదిగా చూసినట్లయితే రెండు అంతల అభిషేకం. నాలుగవదిగా రెండంతల దీవెన. ఐదవదిగా రెండంతల ఘనత. క్రైస్తవ బిడ్డలారా, ఈరోజు ఈ ఐదు పాయింట్స్ నువ్వు పొందుకోవాలనుకుంటే దేవుని దగ్గర నాతో పాటు ఈ ప్రార్థనలు ఏకీభవించు. దయచేసి ఎలాంటి బలహీనత ఉన్నా, ఎలాంటి సమస్య ఉన్నా, ఎలాంటి అనారోగ్యం ఉన్నా ఇప్పుడు ఈ ప్రార్థనతో ఏకీభవించండి. దేవుని జీవితంలో ఒక గొప్ప కార్యం చేయబోతున్నాడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, దయగలిగిన మా దేవానికి స్తోత్రములయ్యా. విత్తబడిన వర్తమానం ప్రతి హృదయములో ఫలింపు దయచేయండి ప్రభువా. బిడ్డలను బలపరచండి నాయన. రెట్టింపు ఘనతకు పాత్రులుగా చేసేవని నమ్ముచున్నాను దేవా. రెండంతల ఆశీర్వాదాన్ని ఇచ్చే దేవుడు అని నమ్ముచున్నాను. యేసు నామములో ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ ఆశీర్వదించబడుదురుగాక. ఎలాంటి వ్యాధి ఉన్నా, సమస్య ఉన్నా, బలహీనతలున్నా నజరేయుడైన యేసు నామములో బిడ్డలకు విడుదల, క్షేమము, స్వస్థతను దయచేయండి. మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామమును ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ కార్యక్రమం మీకు మీ కుటుంబాలకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాను. ఇక ఆలస్యం ఎందుకు, మీ సంతోషాన్ని మాకు తెలియపరచగలరు. మా అడ్రస్ పాస్టర్ Chandolu Moshe, మన్నా ప్రార్థనా మందిరం, లంబాడిపేట, విజయవాడ, రాముల వీధి. మరి నా phone number nine seven zero three four six double seven double seven. ప్రియ దేవుని బిడ్డలారా, మీ వంతుగా మీ సహాయ సహకారాలు మాకు అందించాలనుకుంటున్నారా? ఇక ఆలస్యం ఎందుకు, అయితే మాతో కూడా మీరు పాలిభాగస్తులుగా ఉండి ఈ కార్యక్రమానికి మీ వంతుగా సహాయ సహకారాలు అందించాలనుకుంటే గూగుల్ పే, ఫోన్పే ఈ నెంబర్కు ఉంది. ఒకవేళ మీరు కూడా అయ్యా మీరు చేసే కార్యక్రమాన్ని మా వంతుగా మేము కానుక పంపిస్తాం, లేకపోతే టీవీ ప్రోగ్రాం స్పాన్సర్ చేస్తామంటే చేయొచ్చు. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకంటే మీరు వెళ్ళలేని ప్రాంతాలకు, చేయలేని వాటికి మేము ఈ విధంగా టీవీ ద్వారా ఈ సువార్త అనేక ప్రాంతాలకు వెళుతుంది. ప్రభువుకు మహిమ కలుగును గాక. అంత మాత్రమే కాదండి, ఈ టీవీలో ఇంకా మరిన్ని మా కార్యక్రమం వినాలని మీరు అనుకుంటున్నారు కదా, అయితే యూట్యూబ్ ఛానల్ ఉంది మాకు. మీ యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి Chandolu Moshe అని టైప్ చేయండి. టైప్ చేస్తే మా వర్తమానాలన్నీ వస్తాయి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అనేక మందికి ఇది మరి పరిచయం చేసిన వాళ్ళు అవుతారు. గుర్తుంచుకోండి, Chandolu Moshe అంటే మా యొక్క మెసేజ్ అన్నీ కూడా నీకు వస్తాయి. తప్పకుండా ఈ కార్యక్రమం చేయండి, పాల్గొనండి, దైవాశీర్వాదాలు పొందండి. God bless you. Thank you. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక.